భారతదేశం తలుచుకుంటే నరేంద్ర మోడీ గారు ఒకవేళ కన్ను విప్పితే మాత్రం ఆ దేశాన్ని రెండు గంటలలో బూ బూడిద చేసేస్తాడు.
నేను ముస్లింని పక్క నిలబడున్నా, మా నన్ను నా భర్తని నా ఇద్దరు పిల్లల్ని చంపలేదు. ముస్లింలు పక్కకి ఇటు పక్క అటు పక్క వేరుగండి అని అడిగినారు. అడిగితే మేము ముస్లిం కోడ్ భాషలో ఒక చెప్పినారు. దానికి రెస్పాండ్ అయిన వాళ్ళందరినీ ముస్లింలు అనుకొని మిగతా వాళ్ళని చంపేసినారని కూడా చెప్పేసినారు.
అక్కడ ఉండేటటువంటి కాశ్మీర్ పండితులను అందరినీ కూడా మొత్తం కంప్లీట్గా అక్కడ ఈ విధంగానే ఊచకోత కోసారు.
సార్, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో హిందువునే టార్గెట్ చేస్తూ ఉగ్రవాదులు అయితే చంపుతున్నారు, ఎందుకు ఇలా జరుగుతుంది?
పాకిస్తాన్లో అభివృద్ధి కోసం కానీ అక్కడ ఉన్న ప్రజల కోసం మౌలిక వసతులు కల్పించడానికి ఆలోచన విధానం ఆ ప్రభుత్వానికి లేదు. ఎప్పుడు కూడా టెర్రరిస్టులను ప్రొటెక్ట్ చేయడానికి, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి, వాళ్ళకి కావాల్సినటువంటి అదే పని మీద ఉన్నారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఒక ఫ్యాక్టరీ పెట్టాలి, ఈ డెవలప్మెంట్ చేయాలి, ప్రజలకు ఇవి చేసి బాగుంటుందనే ఆలోచన ఆ ప్రభుత్వానికి లేదు. కాబట్టి టెర్రరిస్టులను ప్రొటెక్ట్ చేస్తుంది కాబట్టి ఏ దేశం కూడా పక్కనున్న దేశము శాంతిగా ఉండడానికి వీలేని అశాంతిని కోల్ప నెలకొల్పాలనే ఆలోచన పాకిస్తాన్ కూడా.
సార్, ఈ ఉగ్రదాడిని హిందువుల మీద దాడిగా మనం భావించవచ్చు అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ హిందువుల మీద దాడిగానే భావించచ్చు. వాళ్ళు ఆల్రెడీ ఒకవేళ నిన్న మన జరిగినటువంటి సంఘటనలో వెంటనే బార్డర్ మీద మిలిటరీ రావడం అంటే కావాలని చేస్తున్నటువంటి విధానం కదా. శాంతిగా ఉన్నటువంటి ఈ దేశము ఆర్థికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది, మూడో స్థానంలోకి వచ్చింది ప్రపంచంలో అంటే వాళ్ళకు మింగుడు పడటం లేదు. కాబట్టి ఈ దేశాన్ని ఎప్పుడు అల్లకల్లోలం ఉంటేనే బాగుంటుందన్న ఉద్దేశంతో పాకిస్తాన్ ఈ ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నది. కానీ అమాయకున్నటువంటి ఎవరైతే టూరిస్టులు ఉన్నారో వాళ్ళు అభంశుభం తెలియదు వాళ్ళకు.
సార్, ఈ సార్ ఈ ఇస్లామిక్ ఉగ్రవాదం ఇంకెన్ని రోజులు ఉంటుంది భారత్లో? ఎన్ని రోజులు ఇట్లా కొనసాగుతుంది?
భారతదేశం తలుచుకుంటే నరేంద్ర మోడీ గారు ఒకవేళ కన్ను విప్పితే మాత్రం ఆ దేశాన్ని రెండు గంటలలో బూ బూడిద చేసేస్తాడు. కానీ ప్రపంచ దేశాలకు మనం శాంతియుతంగా చెప్పుకున్నటువంటి దేశం మనది. కాబట్టి ఆలోచన చేసి దాన్ని ఏ విధంగా బుద్ధి చెప్పాలన్నా ఆ విధంగా బుద్ధి చెప్పడానికి రెడీగా ఉంటుంది. రెండోది, ఎక్కడో ఏమో జరిగితే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పాకిస్తాన్ జిందాబాద్ అంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఎవడు కానీ తెలంగాణలో కానీ హైదరాబాద్లో సికింద్రాబాద్లో కానీ పాకిస్తాన్లో ఏమైనా జరిగి ఉత్సవాలు జరుపుకోవడానికి జెండా పట్టుకొని రోడ్డు మీదకి వస్తే వాని షూట్ చేయాలి. తినేది తిండి భారతదేశం తిండి, పాడేది పాకిస్తాన్ పాట. పాకిస్తాన్ జిందాబాద్ అంటే వాని నాలుక కోసేయాలి, గొంతు కోసేయాలి. ఇలాంటి కార్యక్రమంలో అయినప్పుడే ఖచ్చితంగా ఆ దేశానికి బుద్ధి వస్తుంది.
ఈ కాశ్మీర్లో హిందువుల హత్యలు జరుగుతుంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కొన్ని దేశాలు స్పందించట్లేదు, ఎందుకు?
కొన్ని కమ్యూనిస్టు ఉన్నటువంటి ఇస్లామిక్ ఉన్నటువంటి కంట్రీలు అవి అవి చెప్పాయి. ఎందుకంటే మన దేశానికి సపోర్ట్ చేసాం మనం, ఏ విధంగా ఈ గతంలో మనం ఏకాకి చేసిన అనుకున్నారు, కానీ తర్వాత వాళ్ళందరూ కూడా మన వైపు వస్తారు. అంటే డెవలప్మెంట్ చేయాలి, ఈ దేశంలో ప్రజలు ఉంటారు, మౌలిక వసతులు ఏ విధంగా ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన భారతదేశాన్ని తప్ప ఇంకే దేశానికి లేదనేటువంటి ఆలోచన మిగతా దేశాలకు వచ్చింది. కాబట్టి అలాంటి దేశాలకు వచ్చినప్పుడే ఖచ్చితంగా ఇది ఉంటుంది. ఒకవేళ అది రాదు, అలాంటి మేమందరం మతం పేరుతో ముసుగప్పుకొని ఉంటే ఏం చేయలేం మనం.
రాడికల్ ఇస్లామైజేషన్ అనేటువంటిది సహజంగా ఉన్నటువంటిది. ఇది ఒక టైప్ ఆఫ్ జిహాదీ. ఈ పేరు మీద వ్యతిరేక వర్గాలను తగ్గించుకోవడం, ఇస్లాం పేరు మీద వాళ్ళ వర్గాన్ని పెంచుకోవడం, ఇది ఒక ఇది ఒక టైప్ ఆఫ్ జిహాదీ. మనం చాలాసార్లు చెప్తుంటాం కదా, లవ్ జిహాదీ, ల్యాండ్ జిహాదీ, ఇది ఒక ఇది ఒక type of jihadi type activity. న్యాచురల్గా ఇప్పుడు మీడియా మీద ఆరోపణలు చేస్తున్నారు, లేదా సోషల్ మీడియాని ఆరోపణలు చేస్తున్నారు, కానీ ఒక ఎవిడెన్స్ లేదు. ఒక పది ఎవిడెన్సెస్ని చాలా ఎస్టాబ్లిష్ చేశారు. ఈవెన్ హిందూ ఎవిడెన్సెస్ కాదు, ముస్లిం ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. నేను ముస్లింని పక్క నిలబడున్నా, మా నన్ను నా భర్తని నా ఇద్దరు పిల్లల్ని చంపలేదు. ముస్లింలు పక్కకి ఇటు పక్క అటు పక్క వేరుగంట అని అడిగినారు. అడిగితే మేము ముస్లిం కోడ్ భాషలో ఒక చెప్పినారు, దానికి రెస్పాండ్ అయిన వాళ్ళందరినీ ముస్లింలు అనుకొని మిగతా వాళ్ళని చంపేసినారని కూడా చెప్పేసినారు. ముస్లిం కాశ్మీరీ ముస్లిం మహిళ ఒక ఆమె ఇంటర్వ్యూ ఇచ్చింది, మనం చెప్తుంది కాదు కదా. ఆ ఇంటర్వ్యూ కూడా తప్పంటే మనం ఏం చేయలేము. ఇంకా
ఈరోజు ముందుగా ఏదైతే పహల్గామ్లో జరిగినటువంటి ఏదైతే సంఘటన ఏదైతే చాలా దురదృష్టకరము. దీనికి పూర్తిగా పాకిస్తాన్ బాధ్యత వహించవలసి ఉన్నది. ఎందుకంటే పాకిస్తాన్ అనేక రోజుల నుండి జమ్మూ కాశ్మీరు ప్రాంతము, అదేవిధంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో ఇక్కడ ఎప్పుడు కూడా తీవ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని పెంచి పోషించి ఎప్పటికప్పుడు అలజడి సృష్టించేటటువంటి పని చేస్తూ ఉంది. అసలు తీవ్రవాదము ఎక్కడుంది? తీవ్రవాద దేశంగా అసలు పాకిస్తాన్ను డిక్లేర్ చేయవలసినటువంటి అవసరం ఉంది. పాకిస్తాన్ అంటే అది ఇస్లామిక్ దేశం. అంటే అక్కడ కాశ్మీర్ ఏదైతే ఉందో కాశ్మీర్ మాది అన్నటువంటిది నిరూపణ చేసుకోవాలి. అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరినీ అందరినీ కూడా ఏదైతే ఉందో ఇంతకుముందు చూసినాం పండితులు ఉన్నారు. అక్కడ ఉండేటటువంటి కాశ్మీర్ పండితులను అందరినీ కూడా మొత్తం కంప్లీట్గా అక్కడ ఈ విధంగానే ఊచకోత కోసారు. దాదాపుగా నైంటీ ప్రాంతంలో ఏదైతే ఉందో ఊచకోత కోసి అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరినీ కూడా పంపించి వేయడము, నిర్దాక్షిణంగా ఏదైతే ఉందో కాల్చి చంపడము, ఐఎస్ఐ తీవ్రవాదులు ఏదైతే ఉన్నారో అక్కడ జరిగింది. ఇప్పుడు కూడా పహల్గామ్లో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో ఇది తీవ్రవాదులు ఏదైతే ఐఎస్ఐకి సంబంధించినటువంటి ఏదైతే లష్కరే తోయబాకు సంబంధించినటువంటి ఒక టీఆర్ఎఫ్ టీఎల్ఎఫ్ గ్రూపు, ఆ గ్రూప్కు సంబంధించినటువంటి ఏడు మంది, ఎందుకంటే చెప్పారు క్లియర్గా ఏడు మంది ఏదైతే ఉందో అక్కడికి వచ్చి మిలిటరీ దుస్తులు ధరించి అక్కడ ఉండేటటువంటి మరీ దారుణం. ఎందుకంటే మతం అడగలే, మతం అడగలేదు, పేరు అడగలేదు, కులం అడగలే, కానీ ధర్మం అడిగారు. హిందూ ధర్మం అనగానే చెప్పాడు. అంటే అక్కడ ఏదైతే ఉందో నరేంద్ర మోడీ గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసిన తర్వాత, అదేవిధంగా అక్కడ ఉండే థర్టీ ఫైవ్ ఆర్టికల్ తీసేసిన తర్వాత, అక్కడ ఎలక్షన్ జరిపిన తర్వాత ఇదేదో అక్కడ మంచి వాతావరణం, టూరిజంలు అందరూ వస్తున్నారు. అక్కడ ప్రజలందరూ రాళ్ళు వదిలిపెట్టేసి వాళ్ళంతా కూడా కంప్లీట్గా పనిలో నిమగ్నమైనారు. చాలామంది ఇంటర్వ్యూలు చూసినాం నరేంద్ర మోడీ గారు దీనిపైన, ఎందుకంటే ఇదంతా పెంచి పోసింది కాంగ్రెసే. కాంగ్రెస్ ఎప్పటికప్పుడు నిమ్మకు నీరైనట్టు కనిపి ఉంటుండే ఎప్పుడు కూడా తీవ్రవాదం పట్ల ఎప్పుడు కూడా వాళ్ళు ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు నిన్ననే రాబర్ట్ వాద్రా ఏమంటున్నాడు, ఇది హిందువుల యొక్క తప్పుల వల్లనే ఈ యొక్క ఉగ్రవాదులు ఏదైతే ఉందో అక్కడ ఉండేటటువంటి పహల్గామ్లో చంపడం జరిగింది. సిగ్గుచేటు. అసలు వాడిని నిజంగా కూడా చూస్తే నేషనల్ యాక్ట్ కింద అరెస్ట్ చేసి వాడిని జైల్లో తో రాబర్ట్ వాద్రా.